సో ఫైనల్లీ ఒక ప్రశ్న ఉంది సార్.
చెప్పండి.
మనం రెండు వేల ఇరవై నాలుగు Elections వస్తున్నాయి ఆంధ్రప్రదేశ్లో, ఎలా రెడీ అవుతున్నారు, ఏ పార్టీలు ఎలా, ఇవన్నీ మాట్లాడుకుంటున్నాం, ఏవేవి ప్లస్ పాయింట్స్ ఇవన్నీ మీరు చెప్తున్నారు, తీర ప్రాంత పరిశ్రమలు అన్నీ మాట్లాడారు ఇప్పటివరకు. అసలు ఆంధ్రప్రదేశ్లో జనాభా ఏంటి, వాళ్ళ పరిస్థితులు ఏంటి, ఓట్ల గురించి చెప్పండి, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఇవన్నీతో వీటన్నిటితో పాటు మరీ ముఖ్యంగా ఇన్ని డిస్కస్ చేసుకుంటున్నప్పుడు అసలు AP లో క్యాపిటల్ పరిస్థితి ఏంటి సార్?
ఇది ఒక పెద్ద బిలియన్ డాలర్ క్వశ్చన్ అయిపోయింది జనాలందరికీ. నేను ఇందాకనే చెప్పానమ్మా, Amaravati ని నెత్తికెత్తుకోవడం అనేటువంటిది Chandrababu నాయుడు గారు అంత విజన్ ఉన్నటువంటి మనిషి, అంత అనుభవం ఉన్నటువంటి మనిషి చేసినటువంటి బిగ్గెస్ట్ బ్లండర్.
సార్
చక్కగా మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు మూడు వందల అరవై ఐదు రోజుల పాటు ఆ ఏరియాలో ఉండేటువంటి వాళ్ళందరూ పూలు పళ్ళు కూరగాయలు పెంచుకొని కంఫర్టబుల్గా బతికేవాళ్ళు. వాళ్ళకి సొంత ఇల్లు ఉండేది, ఇంట్లో ఒకటో రెండో గేదెలు ఉంటాయి. పిల్లలందరూ చదువుకొని విదేశాలు పోయిన వాళ్ళు, వేరే చోట్లకు పోయినటువంటి వాళ్ళు ఉన్నారు. సొంత ఇల్లు ఉంటుంది ఉంటుంది హాయిగా కంఫర్టబుల్గా బతికేవాళ్ళు. సంవత్సరానికి కనీసం లక్ష లక్షన్నర రూపాయలు వాళ్ళకి సేవింగ్స్ ఉండేయమ్మా. అది పెట్టి వాళ్ళు బంగారం కొనుక్కోవడం, ఇంకోటి కొనుక్కోవడం, ఇంకోటి కొనుక్కోవడం చేసేవాళ్ళు. కంఫర్టబుల్ లివింగ్ వాళ్ళది. వాళ్ళ బతుకు బస్ స్టాండ్ అయిపోయింది నేను చేసిన పని మనం.
ఇప్పుడు కూడా రీసెంట్గా కూడా చెప్తున్నారు కదా సార్, TDP నే అధికారంలోకి వస్తుంది, Janasena TDP కూటమి అధికారంలోకి వస్తుంది, Amaravati ఏకైక రాజధానిగా ఉంటుందని
ఇంక ఇప్పుడు కష్టమమ్మా, అది చేయలేరు.
Chandrababu గారు చెప్తున్నారు.
ప్రత్యేక హోదా అనేటువంటిది ఐదు సంవత్సరాలు అనే రాజ్యసభలో అనౌన్స్ చేస్తే ఏమైందో ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో అది కూడా అదే అవుతుంది. ఆంధ్రప్రదేశ్కి జరిగింది ఏదో జరిగిపోయింది, గతం గతం మర్చిపోదాం. బెస్ట్ సూటబుల్ ప్లేస్ ఏదంటే Vizag. అలాంటి సిటీని ఒక పదేళ్లలో డెవలప్ చేసేయచ్చమ్మా. Vizag విజయనగరం రెండు కూడాను మధ్యలో ఒక నలభై యాభై కిలోమీటర్లు ఏదైతే ఉందో ఆల్రెడీ ఫార్మా ఇండస్ట్రీస్ అవి చాలా వచ్చాయి, కలిసిపోతుంది అది. ఒక పదిహేను ఇరవై సంవత్సరాల్లో కలిసిపోతుంది. ఇరవై ఐదు సంవత్సరాల్లో విశాఖపట్నము విజయనగరం కలిసిపోయి డెబ్భై ఎనభై లక్షల జనాభా ఉండేటువంటి గొప్ప నగరం కింద తయారవుద్ది. అలాంటి నగరం కనుక ఉంటే ఏమవుతుందంటే మనుషులు లాగుతుందమ్మా. మన హైదరాబాద్ లాగినట్లు లాగుతుంది. జనాలు అందరూ బాంబే ఎందుకు వెళ్తారు, న్యూయార్క్ ఎందుకు వెళ్తారు? అవకాశాలు బాగుంటాయి కాబట్టి. హైదరాబాద్ ఎందుకు వస్తారు? శ్రీకాకుళంలో ఉండేటువంటి వాడు Vizag దాకా హైదరాబాద్ దాకా ఎందుకు వస్తాడు? హైదరాబాద్లో మీరు చూడండి, మెజారిటీ ఆఫ్ the అపార్ట్మెంట్స్లో పనిచేసేటువంటి వాళ్ళందరూ కూడాను ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, శ్రీకాకుళం దగ్గర నుంచి, కొంతమంది నల్గొండ నుంచి, మహబూబ్ నగర్ నుంచి, ఆదిలాబాద్ నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు. పది అపార్ట్మెంట్స్లో కనీసం ఐదు అపార్ట్మెంట్స్లో మీకు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి నుంచను, శ్రీకాకుళం, విజయనగరం నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు. మీరు తీసుకోండి స్టాటిస్టిక్స్ చూడండి. మీరు ఎందుకు వచ్చారు హైదరాబాదు? బతుకు తెరువు కోసం. అదే Vizag లో ఉందనుకో రారుగా. పెద్ద నగరం కనుకుంటే అడ్వాంటేజ్ అది. ఇప్పుడు నువ్వు Amaravati ని మళ్ళీ ఆ లెవెల్కి కనుక డెవలప్ కనుక చేయాలంటే it's absolutely impossible. కాదు, రమ్మంటే ఎవరు రారమ్మా అక్కడికి. ఎందుకు వస్తారు చెప్పు? ఇప్పుడు అక్కడ ఏదో సెక్రటేరియట్ ఏదో ఉంది, సెక్రటరీస్ అందరూ ఉన్నారు. ఆ సన్నటి రోడ్డు మీద సాయంత్రం పూట వాళ్ళని వెళ్తూ చూస్తుంటే మనకి భయం వేస్తుంది అనమాట. పొరపాటున కనుక ఒక అంగుళం ఇటు కనుక దిగింటే కృష్ణానదిలోకి వెళ్ళిపోతాం.
రోడ్డు ఫెసిలిటీ సరిగా లేదు కదమ్మా. ఆ ఐదు సంవత్సరాలు ఆయనే చేయలేదు, ఈయనేమో పట్టించుకోలేదు. That is not a suitable place అమ్మా. చక్కగా ఉండేటువంటి వ్యవసాయం చేసుకునే భూమిని అక్కడ తయారు చేస్తారా? నాశనం చేసేసినట్టు కదా, దేనికి పనికి రాకుండా అయిపోయింది ఇప్పుడు. అది పనికి రాకుండా ఏం లేదులేండి, దానికి ఆల్టర్నేటివ్ మార్గాలు చాలా ఉంటాయి. బిగ్గెస్ట్ బ్లండర్ అమ్మ అది. ఇప్పటికైనా సరే ఆంధ్రప్రదేశ్లో ప్రజలు గుర్తుపెట్టుకోండి, Vizag is the right place అంతే.
okay.
క్యాపిటల్ లేదా అనేసి అంటే నోటిఫైడ్ క్యాపిటల్ ఏదంటే Amaravati. అది కూడా ఎప్పుడు వచ్చింది? గల్లా జయదేవ్ గారు పార్లమెంట్లో క్వశ్చన్ రైజ్ చేశాడు, ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ ఏదని. అప్పుడు వాళ్ళు చెప్పారు, క్యాపిటల్ ఏదైనా సంగతి మీరు డిసైడ్ చేసి చెప్తే చెప్తాము అనేసి అంటే, వీళ్ళందరూ ఏదో వెలగపూడని ఆ పూడని ఈ పూడని విజిటింగ్ కార్డులు కుడుచుకొని తిరుగుతున్నారు సార్, ఏదో ఒకటి క్యాపిటల్ నోటిఫై చేయండి అంటే అప్పుడు నోటిఫై చేశారు Amaravati అని. అప్పుడు దాకా ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ లేదు, ఆయన ప్రశ్న అడిగిన దాకా. ఆహా.
సో ప్రస్తుతం AP లో పరిస్థితి అంటారు.
ఇప్పటికి కూడా ఆర్బీఐ వాళ్ళు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఎవరైనా ఉత్తరాలు వస్తే హైదరాబాద్ వస్తాయి. కాబట్టి కారణం ఏంద్రా బాబు అంటే ఈ సంవత్సరం జూన్ ఒకటో తారీఖు వరకు హైదరాబాద్ క్యాపిటల్ ఆంధ్రప్రదేశ్కి, అందుకని చెప్పి ఇక్కడికే వస్తాయి. నోటిఫై చేయడం అంటే ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళకి మేము పలానా దగ్గర రాజధాని పెట్టుకుంటున్నామని అసెంబ్లీలో రిజల్యూషన్ పాస్ చేసి మినిస్ట్రీ ఆఫ్ హోమ్కి పంపిస్తే గజెట్లో పబ్లిష్ చేస్తారు, అప్పుడు అది క్యాపిటల్ అవుతుంది. గల్లా జయదేవ్ గారు పార్లమెంట్లో అడిగిన దాకా ఎవరికి తెలియదు క్యాపిటల్ ఏదో, జనాలు అనుకోవడమే Amaravati అని. పిన్ కోడ్ కూడా లేదమ్మా దానికి, ఎస్టీడీ కోడ్ లేదు, పిన్ కోడ్ లేదు. మరీ మరీ దారుణమైన పరిస్థితి కదా అది. అందుకని I prefer Vizag and most probably it's going to happen. కాదంటే ఏంటంటే సుప్రీంకోర్టులో కేసులు గీసులు సంఘ సమాచారం ఉన్నాయి.
ఓకే. సో వాటి కోసమే మాట్లాడుతున్నారు సార్.
Modi గారిని అడిగి Modi గారిని అడిగితే నాకేం సంబంధమయ్యా బాబు, రెండు వేల ఐదు వందల కోట్లు ఇస్తాను ఇచ్చాను, అందులో పదిహేను వందల కోట్లు డ్రైనేజ్ కన్నాను, నువ్వు దేనికి వాడుకున్నావు నాకు తెలియదు, నన్ను డబ్బులు అడగబాకని ఆయన అంటాడు. వాళ్ళు చేయాల్సిన పని ఏదో వాళ్ళు చేశారు, అయిపోయింది. వీళ్ళేమో దాన్ని సరిగా ఉపయోగించలేడు, మిస్యూటిలైజ్ చేశారు, ఏదో అది ఇది సంగతి సమాచారం, పసుపు కుంకుమ పాడు పచ్చిపదలను నాశనం చేశారు, అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఒక రూపాయి ఇవ్వరు, మీరే కట్టుకోవాలి. మీరే కనుక కట్టుకోవాలనే పని అయితే over a period of develop కావాలి. Vizag ఆల్రెడీ ఉంది కాబట్టి Vizag కూడా చక్కగా ఈ మూల నుంచి ఆ మూలకు ఒక మంచి మెట్రో కనుక వేసేస్తే థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ మెట్రో వేస్తే ఇటు పక్క అనకాపల్లి దగ్గర నుంచి అటు పక్క వరకు ఒక పది సంవత్సరాలు బ్రహ్మాండంగా డెవలప్ అవుతుంది.
ఓకే.
అలాంటి క్యాపిటల్ ఒకటి ఉండాలి, ఉంటే కనుక జనాలు నవ్వుతుంది. జనాలు అందరూ కూడాను ఢిల్లీ ఎందుకు పరిగెత్తారు? ఉత్తరప్రదేశ్ నుంచి, చండీగఢ్ నుంచి, రాజస్థాన్ నుంచి, హర్యానా నుంచి వాళ్ళందరూ కూడా ఢిల్లీ వస్తారు. కారణం ఏంటంటే బతుకు తెరువు కోసం. అలాగే హైదరాబాద్ ఎందుకు వచ్చారంటే బతుకు తెరువు కోసం. ఒకప్పుడు చెన్నై పోయేవాడు. ఇప్పటికి కూడా విచిత్రం ఏంటో తెలిసిన, కుప్పంలో ఉండేవాడు పొద్దున్నే ట్రైన్ ఎక్కి బెంగళూరు వెళ్ళి మళ్ళీ సాయంత్రం వస్తారమ్మా. అక్కడ రియల్ ఎస్టేట్లో ఉన్న అక్కడక్కడ పనిచేసే వాళ్ళందరూ అదే పని చేస్తారు. మరి Chandrababu నాయుడు కుప్పం నుంచి ఆరు సంవత్సరాలు ఎలక్ట్ అయ్యాడుగా, కనీసం మున్సిపాలిటీని కూడా చేయలేదు కదండి, రెవెన్యూ డివిజన్ కింద కూడా చేయలేదుగా. మరి ఏం చేసినట్టు మరి ఆయన? నిష్పక్షపాతంగా మాట్లాడుకుందాం మనం.
చాలామంది అక్కడ కుప్పంలో ఉండే ఫ్యామిలీస్ చెన్నైలో ఉంటారు. వాళ్ళు కుటుంబం ఇక్కడే ఉంటుంది, పదిహేను రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి వచ్చేదని ఓ రెండు మూడు రోజులు ఉండి మళ్ళీ పోతుంటారు.
హ్మ్.
మరి చెన్నై ఎందుకు వెళ్తున్నారు, బెంగళూరు ఎందుకు వెళ్తున్నారు అనేసి పట్టణం అమ్మ అది, అవకాశాలు ఉంటాయి కాబట్టి అవుతాయి. మన వాళ్ళు అమెరికా ఎందుకు వెళ్తున్నారు? బెటర్ ఆపర్చునిటీస్ ఉంటాయనాగా, అంతే కదా.
హ్మ్.
That's all. మన వాళ్ళు కూడా అమెరికాలో ఉండే వాళ్ళు కూడా న్యూయార్క్, న్యూజెర్సీ, చికాగోలో ఉన్నా ఉంటారు, లేదనేసి అంటే కాలిఫోర్నియా స్టేట్లో శాన్ ఫ్రాన్సిస్కో లాంటి చోటన్నా ఉంటారు. మరి వేరే చోట ఎందుకు ఉంటారు? అవకాశాలు ఎక్కడుంటే అక్కడికి వెళ్తారు. హ్యూమన్ నేచర్ అది.
Okay.
So I strongly suggest you know Vizag should be the capital of Andhra Pradesh. Down the line ఇంకా ట్వంటీ ఇయర్స్లో బ్రహ్మాండంగా డెవలప్ అవుతుంది
హ్మ్.
అన్ని రకాలుగా కూడా. అన్ని ఫెసిలిటీస్, వసతులు కూడా ఉన్నాయి మనకి అక్కడ. అది భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా వస్తుంది కదా.
హ్మ్.
It's an more than sufficient.
Okay.
Andhra university ఉంది, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నారు, మంచి హాస్పిటల్ ఉంది, ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా వస్తాయి, పోర్ట్ ఉంది, నేవీ వాళ్ళు ఉన్నారు, హైవే మీద ఉన్నారు, రైల్వే కనెక్టివిటీ ఉంది, రోడ్ కనెక్టివిటీ ఉంది, నేషనల్ హైవే ఉంది, చాలు కదా.
హ్మ్.
అక్కడి నుంచి నీకు అటు నుంచి అటు మన Modi గారు వచ్చినాడు కొత్తగా కూడా రోడ్డు కూడా ఇనాగరేట్ చేసిపోయారు కదా, అది ఛత్తీస్గఢ్లోకి పోతుంది. ఇట్లా ఎందుకమ్మా నీకు చాలామంది ఈ Vizag హాస్పిటల్కి వస్తారమ్మా చాలామంది, బంగారం కొనుక్కోవడానికన్నా వస్తువుల కోసం దానికోసం అని చెప్పి Vizag వస్తారు చాలామంది ఒరిస్సా వాళ్ళు.
హ్మ్.
చూసేవారు ఎప్పుడన్నా? ఒరిస్సా స్టేట్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ వాళ్ళు బస్సులు కనబడతాయి నీకు అక్కడ.
హ్మ్. ఓకే. ఓకే.
అడ్వాంటేజ్ అనేది ఉంటుంది ఉంటుంది.
సో, మీరు Vizag ప్రిఫర్ చేస్తారు ఇంకా. అంతేనా సార్?
ఇప్పుడు మళ్ళీ కూడా దొనకొండ కట్టడము సంగతి సమాచారం అంటే ఇవన్నీ కుదిరే పని కాదు. నేను శ్రీరామకృష్ణ గారు అంటే శ్రీరామకృష్ణ కమిటీ వేశారు కదా, శ్రీకృష్ణ కమిటీ వేరే, శివరామకృష్ణ కమిటీ వేరే, మా ప్రజలు కన్ఫ్యూజ్ కాకూడదు.
హ్మ్. హ్మ్.
శ్రీకృష్ణ కమిటీ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ విభజనను గురించి చెప్పారు. శివరామకృష్ణ కమిటీ అనేది ఆంధ్రప్రదేశ్ని ఎలా అభివృద్ధి చేయడానికి వేసిన కమిటీ అది, చిదంబరం వేసిన కమిటీయే. ఆయన యాక్చువల్గా సజెస్ట్ చేసింది ఇక్కడ పెట్టొద్దు అని చెప్పాడు ఆయన.
హ్మ్.
ఎక్కడ పెట్టాలనేది క్లియర్గా పెట్టలేదు, చెప్పలేదు, కానీ ఇంకొక మూడు రోజులు చనిపోతాడు అనగా Donakonda is the right place అని చెప్పాడు ఆయన.
హ్మ్.
నేను కూడాను ఆయన్ని ఇక్కడ హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో కలిసినప్పుడు నేను అదే ఇచ్చాను, నా రిప్రజెంటేషన్ ఇస్తే ఆయన చాలా అప్రిషియేట్ చేశాడు దాన్ని. వాళ్ళు దాంట్లో ఉండే రవి అని వాళ్ళని వీళ్ళని చెప్పారు. ఇంకొక ఆయన ఉన్నాడు మనకి పర్యావరణవేత్త ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు సమ్ సింగ్, ఆయన కూడా చెప్పాడు అది, this place is not the suitable place అండి, ఇక్కడ క్యాపిటల్ పెట్టడం ఏందండి, చక్కటి పంట పొలాలను నాశనం చేసి క్యాపిటల్ పెడతారా?
హ్మ్.
ఆ ఏరియాలో ఉండేటువంటి ఆ ల్యాండ్ అనేటువంటిది ప్రపంచంలో ఉన్నటువంటి సారవంతమైన భూముల్లో ఒకటట. నాకు కూడా తెలియదు ఆ సంగతి.
ఓహ్!
ఇది ఎవరు చెప్పారా బాబు అంటే ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్పారమ్మా, క్లాసిఫై చేశారనమాట.
ఓకే. హ్మ్.
అంటే ఇది మన అది యునెస్కో వాళ్ళు, వరల్డ్ బ్యాంక్ వాళ్ళు, ఐఎంఎఫ్ వాళ్ళు క్లాసిఫై చేశారు. క్లాసిఫై చేసి వాళ్ళు చెప్పింది అది, ఆ ఏరియాలో ఇంచుమించుకు ఒక లక్ష ఎకరాల దాకా ఉన్నటువంటి ల్యాండు ప్రపంచంలో ఉన్నటువంటి సారవంతమైన భూముల్లో ఒకటట.
అలాంటి దాంట్లో మన ఈ Chandrababu నాయుడు ముప్పై మూడు వేల ఎకరాలు పెట్టేసి గందరగోళం చేశాడు. దాని పక్కనే ఇంకొక ఇరవై వేల ఎకరాలు అనేది ఫారెస్ట్ ల్యాండ్ ఉంది. ఆ ఫారెస్ట్ ల్యాండ్ ఎకరాల్లో కనుక కడితే అసలు ప్రాబ్లం ఉండేది కాదు. అప్పుడు ఈ ముప్పై మూడు వేల ఎకరాలు అనేది రైతులు వాడు ఉంచుకుంటే ఉంచుకునేవాడు, అమ్ముకుంటే అమ్ముకునేవాడు. ఈయన వాళ్ళ భూమి ఈ భూమి రెండు కలిపేసి ఆయనకు అనుకూలమైనటువంటి వాళ్ళకి దోచిపెట్టడానికి ఈ దిక్కుమాలిన ప్లాన్ వేసాడు. అదేం కుదరలా. అది ఇక్కడ హైదరాబాద్లో అంటే కుదిరింది, ఆడేళ్ళు కుదురుతుంది. హైదరాబాద్లో కూడా వాళ్ళు చేసిన పని అదే.
ఓకే
సరే, ఇప్పుడు వాటిని గురించి కనుక చెప్పాలంటే కొన్ని గంటలు చెప్పగలను నేను. ఇంతకుముందు వీడియోలు ఉన్నాయి, లింక్ పెట్టి చూసుకుంటాను.
ఓకే నా నేను చేసుకున్న క్వశ్చన్స్.
జనాభాను గురించి అడిగావు కదా నువ్వు.
యా సార్.
ఐదు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల జనాభా, ఇరవై ఆరు జిల్లాలు, ఇంచుమించుగా నాలుగు కోట్ల రెండు లక్షల మంది ఓటర్లు. ఇందులో ఒక పది లక్షల మంది ఆడవాళ్ళు ఎక్కువ మా ఓటర్లు. డెబ్బై ఐదు శాతం కనుక పోలింగ్ కనుక జరగాలని నేను కోరుకుంటున్నాను. ఎంత జరుగుతుందో చూద్దాం.
డెబ్బై ఐదు శాతమా సార్?
విచిత్రం ఏంటంటే హైదరాబాద్ పెద్ద పోటుగాళ్ళు మనగాళ్ళు అనుకుంటాం మనం అందరం. ఇక్కడ నలభై ఆరు శాతం అమ్మ ఓటింగ్, టూ మచ్ కదా.
అవును సార్.
విచారించదగ్గ విషయమా కదా?
అవును. ఈ ఇయర్ అయినా పోలింగ్ శాతం పెరుగుతుందని కొంచెం ఎక్స్పెక్ట్ చేశారు, బట్ లేదు, పెరగలేదు.
అది కూడా పెరగలేదు. ఈసారి నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో I'm going to contest as an M P, independent candidate కింద మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేద్దామని డిసైడ్ చేశాను. I started already. అక్కడ వాతావరణ పరిస్థితులు ఏంటి, సంఘ సంవత్సరాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తున్నాను. నూట పదకొండు స్కూల్స్ ఉన్నాయి ఆ ఏరియాలో. కూకట్పల్లి కూడా వస్తుందమ్మా అందులోకి. కూకట్పల్లి, ఎల్బీ నగరు, మల్కాజిగిరి, ఉప్పలు, కుతుబుల్లాపూరు, మేడ్చలు ఇవన్నీ అందులోకి వస్తాయి.
ఓకే.
ముప్పై రెండు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. ఇండియాస్ బిగ్గెస్ట్ కాన్స్టిట్యున్సీ ఇది.
సో ఇప్పుడు finally seventy five percent polling నమోదు అవ్వాలని మీరు కోరుకుంటున్నారు AP లో సార్?
అప్పుడేనమ్మా మనకి పర్ఫెక్ట్ క్యాండిడేట్స్ అనేటువంటి వాళ్ళు, ఒక మంచి గట్టి అపోజిషన్ పార్టీ అప్పుడే వస్తుంది. ఈ అరవై శాతము యాభై ఐదు శాతం వేస్తే రాదు. నీకు ఒక అరవై శాతం పోలింగ్ జరిగిందనుకోమ్మా లక్ష్మి, అనుకుందాం.
సార్.
ముప్పై ఐదు పర్సెంట్ ఒకళ్ళకి వస్తుంది, ఇరవై ఐదు పర్సెంట్ ఒకళ్ళకి వస్తుంది, అయిపోయిందా? ఉపయోగం ఏంది దాని మూలంగా? ముప్పై ఐదు పర్సెంట్ వచ్చిన వాడు అధికారం వచ్చేస్తుంది. టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్ పాస్ కావాలంటే ముప్పై ఆరు మార్కులు రావాలి కదమ్మా నీకు.
అవును.
మరి ఇటు ఎమ్మెల్యే అయిపోవడానికి ముప్పై ఐదు పర్సెంట్ వస్తే సరిపోద్దంటే ఇది న్యాయమా ధర్మమా? ప్రజల విజ్ఞతకు వదిలేద్దాం మనం.
ఓకే.
మరీ అన్యాయంగా అది సంగతి. నిష్పక్షపాతంగా చెప్పాను, ప్రజల విజ్ఞతకు వదిలేద్దాం.
సార్.
ఎటువంటి కామెంట్స్ పెట్టినా నేనేం బాధపడను. నేను కూడా కంటెస్ట్ చేస్తున్నానని చెప్పా. చేతనైతే ఆ ఏరియాలో మీ రిలేషన్స్ ఎవరైనా కనుకుంటే ఒక మాట చెప్పండి.
<laughs> Okay sir.
అది సంగతి.
Right sir, thank you, thank you so much.
నమస్తే.